ఒకే నోటితో ఒకే నోటితో అన్నీ చేస్తా. నరం లేని నాలుక నలభై విధాలుగా మాట్లాడుతుంటారు పెద్దలు. జీ గమనించండి, ఈ అవయవాలలో నరం లేనిది, ఎముక లేనిది ఇది ఒకటే. ఇదివరకు మీకు ఒక చిన్న కథ చెప్పాను, నాలుక గురించి, పళ్ళ గురించి. ఒక నాలుక అందత పళ్ళతోటి, మీరంత మంచి వాళ్ళు, అన్నీ తిన్నా మీకు రుచి తెలియదు, నాకు ఇస్తున్నారు నమిలి, అన్ని రుచులు పొంది నేను చక్కగా చక్కగా ఆనందిస్తున్నాను, కాబట్టి మీకు ఏదో చేయాలనుకుంటున్నాను, ఏం చేయమంటారని అడిగిందట నాలుక. ఏమి లేదు, తప్పు చేసేదేమో నువ్వు, అందరేమో ముప్పై రెండు పళ్ళు రాలుతాయని మమ్మల్ని అంటున్నారు, కావున నువ్వు అదుపులో ఉంటే చాలమ్మా. అందరేమంటున్నారు, ఎవరైనా పళ్ళు రాలుతాయి అంటున్నారు, నువ్వు మాట్లాడి మా పళ్ళు ఎందుకు రాల్చుకోవాలి, కాబట్టి నువ్వు గప్చుప్గా ఉండు, ఎక్కువ మాట్లాడు మాకు అని కోరాయట.